Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగంలో మానవులకు అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. వాటిలో ముఖ్యమైన సమస్య ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉండటం. పనిలో వచ్చేటటువంటి ఆటంకాలను తొలగింపజేసుకోవాలంటే, పనుల్లో వచ్చే విఘ్నాల నుంచి బయటపడి మీరు ఏ పని ప్రారంభించినా సరే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పని తొందరగా సులభంగా పూర్తి కావాలంటే గణపతికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. గణపతికి సంబంధించిన శక్తివంతమైన మంత్రాలలో గణపతి షడక్షర మంత్రము అని ఒక మంత్రం ఉందండి. ఆ గణపతి షడక్షర మంత్రం ఏంటంటే వక్రతుండాయ హుం, అది మంత్రం. వక్రతుండాయ హుం. ఈ మొత్తం మంత్రంలో 6 అక్షరాలు ఉన్నాయి కాబట్టి దీన్ని గణపతి షడక్షర మంత్రం అన్నారు. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే బ్రహ్మదేవుడు కూడా సృష్టి కార్యం చేసేటప్పుడు ఒకానొక సమయంలో ఆటంకాలు వస్తే, విఘ్నాలు వస్తే ఆ ఆటంకాల నుంచి బయటపడటానికి గణపతికి సంబంధించిన ఈ మంత్రాన్నే జపించాడు. అప్పుడే ఆటంకాలు తొలగింపజేసుకుని బ్రహ్మదేవుడు సృష్టి కార్యం చేశాడు. అంతేకాదండి, కుమారస్వామి తారకాసురుడనే రాక్షసుడిని సంహరించేటప్పుడు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ రాక్షసుడిని సంహరించలేకపోతే, విఘ్నాలు వస్తూ ఉంటే ఈ మంత్రాన్ని జపించే గణపతి అనుగ్రహం పొందే తారకాసురుడనే రాక్షసుడిని సంహరించాడు. అంతటి శక్తి ఈ గణపతి షడక్షర మంత్రానికి ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ప్రతిరోజు ఆటంకాలు ఎక్కువగా వస్తున్నా, ముఖ్యమైన పని ప్రారంభించినప్పుడు విఘ్నాలు ఎక్కువగా కలుగుతున్నా, స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో గణపతి విగ్రహం దగ్గర లేదా చిత్రపటం దగ్గర ఎర్రటి పుష్పాలను ఉంచి, గరిక ఉంచి, కొబ్బరి నూనె దీపం వెలిగించి వక్రతుండాయ హుం అనే ఈ మంత్రాన్ని 108 సార్లు లేదా 54 సార్లు లేదా 21 సార్లు జపించండి. ఇలా ఎన్ని రోజులు చేయాలంటే 21 రోజులు చేయాలి. 21 రోజులు ఇలా చేస్తే మీకు ఎలాంటి విఘ్నాలు ఎదురవుతున్నా ఆ విఘ్నాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతేకాకుండా మీకు కోరికలు తొందరగా నెరవేరటానికి, మీ మనసులో ఉన్న అభీష్టాలు తొందరగా నెరవేరటానికి గణపతికి సంబంధించిన ఇంకొక మంత్రం ఉంది. అదే గణపతి దశాక్షర మంత్రం. అంటే 10 అక్షరాలున్న గణపతి మంత్రం. ఆ మంత్రం ఏంటంటే గం క్షిప్రప్రసాదనాయ నమః. ఇది మంత్రం, గం క్షిప్రప్రసాదనాయ నమః. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే దేవతలు రాక్షసుల మీద విజయం సాధించాలని ప్రయత్నాలు చేసేటప్పుడు ఆ విజయం సాధించలేని తరుణంలో విష్ణుమూర్తి ఆదేశం ప్రకారం ఈ మంత్రాన్ని జపించారు. ఈ గణపతి దశాక్షర మంత్రం జపించడం ద్వారా మనసులో ఉన్న దేవతల కోరిక, రాక్షసులను సంహరించాలనే కోరిక వెంటనే నెరవేరింది. కాబట్టి ఎవరైనా మీ కోరికలు వెంటనే నెరవేరాలంటే ప్రతిరోజు కూడా గం క్షిప్రప్రసాదనాయ నమః ఈ గణపతి దశాక్షర మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు జపించండి. ఇలా చేస్తే మీ పనులన్నీ తొందరగా నెరవేరుతాయి. కాబట్టి విఘ్నాలను తొలగింపజేసుకోవటానికి గణపతికి సంబంధించిన షడక్షర మంత్రం జపించండి. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరటానికి గణపతికి సంబంధించిన దశాక్షర మంత్రం జపించండి. మంత్ర జపం ద్వారా అమోఘమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు మీ సమస్యలు అధిగమించటానికి కొత్త కొత్త మంత్రాలు మీరు తెలుసుకోవాలనుకున్నా, మంత్రాలు జపించడం ద్వారా మీ సమస్యల నుంచి సులభంగా బయటపడాలని మీరు భావిస్తున్నా మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేదా షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మేము చెప్పేటటువంటి కొత్త కొత్త మంత్రాలను జపించడం ద్వారా నిత్య జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.